ఏంట్రా అసలు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ వైద్యం కోసం డబ్బులు లాగుతున్నారు గవర్నమెంట్ స్కీమ్స్ పెడితే వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి ఇస్తుంది కదా కానీ ఈ హాస్పిటల్స్ మా దగ్గర ఆరోగ్యశ్రీ లేదు ఎన్టీఆర్ వైద్య సేవ లేదు అని సామాన్యుల మీద బిల్లులు బాధేస్తున్నారు విధి లేక అక్కడ ఇక్కడ అప్పులు చేసి తల తాకట్టు పెట్టి వైద్యం చేపించుకోవాల్సి వస్తోంది గవర్నమెంట్ ప్రజలకు తెలిసేలా పథకాలు పెడుతుంది కానీ ప్రజలకు తెలిసేలా నిధులైతే విడుదల చేయట్లే అసలు ఆ స్కీముల ద్వారా ఎన్ని నిధులు విడుదల చేసింది ఎప్పుడెప్పుడు విడుదల చేసింది ఎన్ని బకాయిలు ఉన్నాయి అనేది ఎవరికైనా తెలుసా దాదాపు ఇన్ని సంవత్సరాల నెలల నుండి హాస్పిటల్స్ కి స్కీముల పేర్లు చెప్పుకుని నిధులు విడుదల చెయ్యందే కాక వాళ్ళ ఓట్స్ పోగొట్టుకోకుండా ఉండడానికి డాక్టర్ల మీదకే తోసేస్తున్నారు ఎనిమిది వేల రూపాయల్లో కాన్పు పద్నాలుగు వేల రూపాయల్లో సిజేరియన్ ఆపరేషన్ పద్నాలుగు వేల రూపాయల్లో సిజేరియన్ ఆపరేషన్ మందులు మత్తు ఫీజు స్కానింగ్లు రక్త పరీక్షలు భోజనాలు బస్ టికెట్ బెడ్ ఛార్జీలు డాక్టర్ ఫీజులు నర్సింగ్ కేర్ దాంట్లోనే అంట చార్ లేదంట కారణం లేకుండా డబ్బులు కోతలు కూడా పెడతారంట సుమారుగా రెండు వేల ఏడు వందల కోట్లు నిధులు ఇంకా హాస్పిటల్స్ కు విడుదల చేయాల్సి ఉంది అమ్మా బాబోయ్ వాళ్ళట్లా బతుకుతున్నారా బాబు మందులకు నర్సింగ్ ఖర్చులకు కూడా సరిపోవు కదరా ఆ డబ్బులు అన్ని ఇందులోనే సరిపెట్టాలంటే మనకి ఎంత నాణ్యత గల వైద్యం అందుతుందంటావు పాతిక లక్షల దాకా వైద్యం అంటే మనకి అయ్యే ఖర్చు ఎంతుంటే అంత పాతిక లక్షల్లోనే లాగేస్తున్నాయని లాగేస్తున్నాయనుకుంటున్నాం కదరా సొమ్ము కొడది సోకు కొడది లాగా పనంతా డాక్టర్దేనా పేరు మాత్రం ప్రభుత్వందే అన్నమాట